నమస్తే దోస్తులు, కువైట్‌లో పనిచేసే మన తెలుగు వారికి, అక్కడ ఉన్న వాళ్ళకు ఇది ముఖ్యమైన హెచ్చరిక. ఇప్పుడు కువైట్‌లో ఉన్న వాళ్ళు బంగారం కొనుక్కోవాలనుకుంటే ఇది బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. మనం ఇంటికి చుట్టు పోయేటప్పుడు కానీ, లేకపోతే కొంచెం కొంచెం బంగారం కొనుక్కొని జమ చేసుకొని ఒకటే పరి కొండ పోతామని జీతం వచ్చినప్పుడు పోయి పైసలు తీసుకొని పోయి బంగారం కొనుక్కొని వస్తాం కదా. ఇప్పుడు మీరు నెట్ క్యాష్ పెట్టి బంగారం కొనుక్కునే అవకాశం
يا صعود يا نزول. يعني مثلا أول ما تشوف الحدث صار فيه مشادات وكلام وكذا، ارتفع الذهب، زين شوي صار هدوء، رد نزل مرة ثانية في تقريبا
లేదు. అట్లాంటి రూల్స్, కఠినమైన రూల్స్ వచ్చినాయి అన్నట్ల. ఓన్లీ మీరు బంగారం కొనుక్కోవాలనుకుంటే బ్యాంకు ద్వారా కానీ, లేకపోతే ఏటీఎం ద్వారా కానీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తేనే మీకు బంగారం ఇస్తారు. ఇక మీరు అట్లా కాదు పైసలతోనే కొనుక్కుంటామని మీరు పైసలు తీసుకుపోయి బంగారం కొనుక్కోవాలనుకున్నా కానీ షాప్ వాళ్ళు ఇయ్యరు. ఒకవేళ వాళ్ళు పైసలు తీసుకొని మీకు బంగారం ఇచ్చిండ్రు అనుకో, చట్టపరమైన నేరాలు శిక్షలు ఉంటాయి అన్నట్ల. అంటే నీ ఆ షాప్ వాడికే కాదు,
ఇప్పుడు బంగారు షాప్ వాళ్ళు కూడా అదే ముచ్చట చెప్తుండ్రు. ఓన్లీ బ్యాంక్ ద్వారా ఆన్లైన్ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తేనే బంగారం అమ్ముతాం, లేకపోతే పైసలు తీసుకొని అయితే బంగారం అమ్మని చెప్తుండ్రు.
మీకు కూడా ఉంటాయి. అంటే కొనేటోళ్ళకి అమ్మేటోళ్ళకి ఇద్దరికి.
ఓకేనా?
ఈ షాప్ అయినా వెంటనే షాపును క్లోజ్ చేసేస్తారు, సీల్ చేసేస్తారు, చట్టపరమైన నేరాలు తీసుకుంటారు. అంటే చట్టపరమైన అంటే ఏమంటే జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది, భారీగా జుర్మానా పడే అవకాశం ఉంటుంది. ఓకేనా? అందుకనే మీరేం చేయాలంటే ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకోండి. మీకు ఐడి ఉంటుంది కదా, ఐడి బట్టి మీరు బ్యాంకుకు పోతే అనామాత్రం అకౌంట్ వెళ్తుంది. ఈజీగా మన ఇండియాలో తీసుకున్నట్లనే ఉంటుంది. మనం ఇండియాలో ఇంకా ఫామ్ రింపి ఇవ్వాలా, ఇక్కడ ఫామ్ వాళ్ళే రింపుకుంటారు. అకౌంట్ మనము అకామా కానీ ఐడి ఇస్తే మొత్తం వాళ్ళే రింపుకొని అకౌంట్ తీసుకుంటారు. ఒకవేళ మీకు తెలియదు, అది దాని గురించి మీకు ప్రాసెస్ తెలియకపోతే మీ కపిల్ అన్న మీ మేడం నన్ను అడిగి ఒక అకౌంట్ తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడన్నా మనం కొంచెమన్నా బంగారం కొనుక్కుంటాము. మీరు కాదు ఇక మా ఫ్రెండ్ ద్వారా మా ఫ్రెండ్ అకౌంట్లో ఎత్తే ఆడు కొనుక్కొచ్చుకో, ఆడు అంటే ఆడ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తా అని అనుకుంటారు. కానీ మళ్ళీ మీకు ఎయిర్పోర్ట్లో పోయేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మీ ఫ్రెండ్ అకౌంట్ బట్టి కొనుక్కున్నారు కదా, మీరు ఎట్లా కొన్నారు బంగారం, ఏం కథ, మీకు ట్రాన్స్ఫర్ అంటే పైసలు చేంజ్ చేసినవి చూపెట్టు అకౌంట్లో అంటే మీరు అప్పుడు చూపెట్టలేరు కదా. అందుకనే మీ అకౌంట్తోనే బంగారం మీ పైసలతోనే మీ అకౌంట్లతోనే ట్రాన్స్ఫర్ చేసి కొనుక్కోండి. లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఇరుక్కుంటారు, ప్రాబ్లం పడతారు అన్నట్ల. ఓకే, ఇది ఎందుకు తీసుకొచ్చిందంటే తెలుసా, కువైట్లో హవాలా మనీ ఎక్కువ జరుగుతుందట బంగారం మీదనే. అంటే అంటే బంగారం కొనుక్కుంటా హవాలా ఎక్కువ చేస్తుందట. అందుకనే దాన్ని కట్టడి చేయదలిగి ఈ కానూన్ ఒకటి తీసుకొచ్చిండ్రు. ఇది ఓన్లీ అక్కడ పని చేసే వాళ్ళకే కాదు, సౌదోళ్ళకు కూడా వర్తిస్తుంది. వాళ్ళు కూడా పైసలు క్యాష్తోని బంగారం కొనే రూలే లేదు. ఓన్లీ ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అంతే. ఆన్లైన్లో చేంజ్ చేయాలా, పైసలు బ్యాంకు ద్వారానే బ్యాంకుకు బ్యాంకు ట్రాన్స్ఫర్ చేయాలా, అప్పుడు మీరు బంగారం ఇస్తారు. అది కువైటోళ్ళకైనా, మీకు అక్కడ పనిచేసేటోళ్ళకైనా. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్రతి ఒక్కళ్ళ కువైట్లో పనిచేసే అన్నలకు అక్కలకు షేర్ చేయండి. చాలా మందికి దీని గురించి తెలియదు. ఓకేనా? మళ్ళా వాళ్ళన్న షాపోళ్ళకిన బంగారం ఇస్తాము, పైసలకి ఇస్తాము రండి అని అంటే మీరు మాత్రం అట్లా తీసుకోకండి. మళ్ళీ పెద్ద ప్రాబ్లమ్స్ ఇరుక్కుంటారు. ఇక ఆ ప్రాబ్లంలో మాత్రము బయటకు రాలేరు. ఎందుకంటే దాన్ని అది ఎందుకు బంద్ చేసిండ్రు అంటే ఈ మనీ లాండరింగ్ బాగా అవుతుందనే దాన్ని బంద్ చేసిండ్రు. ఇక మీరు అట్లా కొన్నారనుకో, ఆ షాప్ వాడితోని పాటు మీరు కూడా ప్రాబ్లమ్స్ ఇరుక్కుంటారు. ఓకేనా? నచ్చితే లైక్ చేసి ఫాలో కూడా చేసుకోండి, అందరికి షేర్ చేయండి. సరేనా? ఇట్లాంటి అప్డేట్లు ఇస్తూనే ఉంటా.